Madurai దగ్గర Thiruparankundram కొండపైన హిందువులు దీపం వెలిగించుకోవడం, అది కూడా సంవత్సరానికి ఒకసారి, అది కూడా లీగల్గా అప్రూవల్ లభిస్తే దానికి అగైనిస్ట్గా ప్రభుత్వము, అక్కడ ఉన్నటువంటి విధర్మీయులు అందరూ కలిసి ఆ తీర్పునిచ్చినటువంటి, ఇది కోర్టు తీర్పునిచ్చినటువంటి జడ్జి స్వామినాథన్ పైన అభిశంసన తీర్మానం దాకా వెళ్ళారు. కానీ ఇప్పుడు మరి ఏం చేస్తారు వీళ్ళు? ఏకంగా హైకోర్టు ఇద్దరు జడ్జీల బెంచు ఆ స్వామినాథన్ గారు ఇచ్చినటువంటి తీర్పును సమర్థించింది. ఇప్పుడు ఈ ఇద్దరు జడ్జిల మీద కూడా ఈ వందకు పైగా మంది ఉన్నారు కదా ఎంపీలు, మళ్ళీ ఎంత పొడుగు లెటర్ రాసి అభిశంసన తీర్మానం పెడతారా? పెట్టినా పెట్టవచ్చు, ఎందుకంటే అతిశయోక్తి లేదు, వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళ సెక్యులరిజానికి అర్థం అదే, వాళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాలు అలాగే ఉంటాయి. ఒకసారి ఈ వార్త చూడండి. తమిళనాడులో మధురై వద్ద Thiruparankundram కొండపై దీపం వెలిగించడం కేసు మీద ఈరోజు మద్రాసు హైకోర్టు డివిజన్ బెంచ్ హిందువులకు అనుకూలంగా తీర్పు ఇచ్చి తమిళనాడు ప్రభుత్వాన్ని గట్టిగా విమర్శించింది. కొండపై ఉన్నటువంటి దర్గా సమీపంలో, కరెక్ట్గా చెప్పాలంటే పదిహేను మీటర్ల దూరం ఉంటుంది అక్కడ ఉన్నటువంటి దీపస్తంభానికి దర్గాకి. ఆ రాతి స్తంభం వద్ద, ఈ దర్గా సమీపంలోని రాతి స్తంభం వద్ద కార్తీక దీపం వెలిగించాలని చెప్పేసి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఆదేశాన్ని సమర్థిస్తూ ఇరువురు జడ్జీలు ఉన్నటువంటి మద్రాసు హైకోర్టు డివిజన్ బెంచ్ ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. దీపం వెలిగిస్తే ప్రజలలో అశాంతి వస్తుందనే రాష్ట్ర భయాన్ని హాస్యాస్పదంగా తోసిపుచ్చింది. రాజకీయ లబ్ధి కోసం అలాంటివి కావాలని చేస్తేనే అటువంటివి సంభవిస్తాయని కూడా హైకోర్టు కామెంట్ చేసింది. సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు గతంలో ఇచ్చిన తీర్పులకు ఉల్లంఘన అనే విషయం మీద కూడా హైకోర్టు వ్యాఖ్యానిస్తూ డీప్ తూన్ మీద దీపం వెలిగించడం అనే ఇష్యూ మీద గతంలో ఏ కోర్టు తీర్పులు లేవు, అందుచేత ఆ సమస్య రాదు. అలాగే గతంలో అక్కడ దీపం వెలిగించినట్లు రికార్డు లేదు అనే ప్రశ్నకు అక్కడ దీపం వెలిగించకూడదు అని కూడా లేదు అని చెప్పారు. ఓవరాల్గా డీప్ తూన్ మీద హిందువులు దీపం వెలిగించుకోవచ్చు అని సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ ఇక్కడ ముగ్గురు ప్రతినబూనారు. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం, ఆ దేవాలయం ట్రస్ట్ బోర్డు, కొండ మీద ఉన్న దర్గా బోర్డు. ఇక్కడ చూడండి, సింగిల్ జడ్జి తీర్పును దర్గా వాళ్ళు వ్యతిరేకిస్తూ అపీల్ చేయవచ్చు, కానీ హిందువుల హక్కులు కాపాడాల్సినటువంటి న్యూట్రల్గా ఉండాల్సినటువంటి తమిళనాడు ప్రభుత్వం, అలాగే దేవాదాయ ఆచారాలు పద్ధతులు కాపాడాల్సినటువంటి ఆ దేవాదాయ ట్రస్ట్ బోర్డు కూడా దర్గా వారితో పాటు అప్పీల్ చేయడమే ఈ దేశంలో సెక్యులరిజం అనేది ఎంత భ్రష్టు పెట్టిన పదమో అర్థమవుతుంది.